కార్తీక పురాణం ఏడవ అధ్యాయం శివకేశవార్చనా విధులు. వశిష్ఠ మహాముని ఇట్లు చెప్పుచున్నారు. ఓ జనక మహారాజా, వినుము. కార్తీక మహాత్యము ఇంకా చెప్పెదను, ప్రసన్న చిత్తుడువై వినుము. కార్తీక మాసమందు ఎవరు కమలముల చేత పద్మపత్రాయతాక్షుడైనటువంటి శ్రీహరిని పూజింతురో వారి ఇంట పద్మవాసిని అయిన లక్ష్మీదేవి నిత్యము వాసము చేయును. ఈ మాసంలో భక్తితో తులసీదళములతోనూ జాతి పుష్పములైన జాజి, మందార, పున్నాగ, చంపక ఇత్యాదులతోనూ శ్రీహరిని పూజించినవాడు తిరిగి భూమి మీద జన్మించడు. ఈ మాసమున మారేడు దళములతో సర్వవ్యాపకుడైన శ్రీహరిని పూజించినవాడు తిరిగి భూమి మీద జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో పండ్లను దానమిచ్చిన వాని పాపములు సూర్యోదయము కాగానే చీకటి తొలగినట్లు నశించును. ఉసిరికాయలతో ఉన్న ఉసిరి చెట్టు కింద శ్రీహరిని పూజించువానిని యముడు చూడడానికి కూడా శక్తి కలిగియుండడు. కార్తీక మాసమున తులసీదళములతో సాలగ్రామమును పూజించినవాడు ధన్యుడగును, దానిలో సందేహమే లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనమాచరించువాని మహాపాతకములన్నీ నశించును. బ్రాహ్మణులతో కూడి ఉసిరి చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించేవాడు వైకుంఠమునకు పోయి అక్కడ విష్ణుపదముందును. కార్తీక మాసంలో భక్తితో శ్రీహరి ఆలయమును మామిడి ఆకులతో తోరణము కట్టిన వాడికి మోక్షము దొరుకును. శ్రీహరికి అరటి స్తంభములతో కాని పువ్వులతో కాని మండపాన్ని నిర్మించి పూజించిన వానికి వైకుంఠమున చిరకాలవాసము కలుగును. ఈ కార్తీక మాసమందు ఒక్కసారైన హరిముందు సాష్టాంగ ప్రమాణము చేయువారు పాప విముక్తులై అశ్వమేధయాగ ఫలాన్ని పొందెదరు. హరి ఎదుట జపము, హోమము, దేవతార్చనము చేయడం వల్ల పితృగణములతో సహా వైకుంఠానికి పోవుదురు. ఈ మాసమందు స్నానము చేసి తడిబట్టలతో ఉన్న వానికి వస్త్రదానము చేయువాడు పదివేల అశ్వమేధయాగములు చేసిన ఫలాన్ని పొందెదడు. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహణము చేయువాని పాపములు గాలికి కొట్టుకొని పోయిన ధూళివలే నశించును. ఈ మాసంలో నల్లవి కాని తెల్లవి కాని అవిసె పువ్వులతో శ్రీహరిని పూజించిన పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. ఈ మాసంలో బృందావనమున ఆవు పేడతో అలికి రంగవల్లులలో శంఖపద్మాదులను తీర్చిదిద్దిన మగువ శ్రీహరికి ప్రియురాలగును. కార్తీక మాసమున విష్ణు భగవానుని ఎదుట నందాదీపము అర్పించిన ఘనులకు ప్రమాణము ఇంతింతనే చెప్పుటకు బ్రహ్మకు కూడా శక్యము కాదు. ఈ నందాదీపము నశించినచో వ్రతభ్రష్టుడగును. కాబట్టి నువ్వులతో, ధాన్యముతో, అవిసి పువ్వులతో కలిపి నందాదీపమును శ్రీహరికి సమర్పించవలెను. కార్తీక మాసమందు శివునికి జిల్లోడు పువ్వులతో అర్చన జరిపినవాడు చిరకాలము జీవించి చివరకు మోక్షము పొందగలడు. కార్తీకమందు విష్ణు ఆలయమందు మండపంలో భక్తితో అలంకరించేవారు హరిమందిర స్థాయిని పొందెదరు. ఈ మాసంలో మల్లె పువ్వులతో శ్రీహరిని పూజించిన వాని పాపములు సూర్యోదయానంతరం చీకట్ల వలె నశించును. తులసీ గంధంతో సాలగ్రామమును పూజించిన వాడు పాప విముక్తుడై విష్ణులోకాన్ని చేరగలడు. హరి సన్నిధిలో స్త్రీగాని పురుషుడుగాని నాట్యము చేసిన పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. ఈ మాసంలో భక్తితో అన్నదానమాచరించు వాని పాపములు గాలికి కొట్టబడిన మబ్బుల వలె తొలగిపోవును. కార్తీక మాసమందు తిలాదానము, మహానదీ స్నానము, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము అను నాలుగు ధర్మములను చేయవలెను. ఈ మాసమునందు దానము, స్నానము యథాశక్తిగా చేయనివాడు నూరు జన్మలు కుక్కగా పుట్టి తరువాత చండాలుడగును. స్త్రీగాని పురుషుడుగాని Kartika Vratham ఆచరించిన వాడు గాడిదగా ముందు జన్మించి తరువాత నూరు మార్లు కుక్కగా జన్మించును. కార్తీక మాసంలో కడిమి పువ్వులతో శ్రీహరిని పూజించిన సూర్యమండలమును దాటి స్వర్గలోకమునకు పోవుదురు. మొగలి పువ్వులతో పూజించిన వాడు ఏడు జన్మలు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడై జన్మించును. ఈ మాసంలో పద్మములతో శ్రీహరిని పూజించిన సూర్యమండలమందు చిరకాలవాసియగును. అవిసె పువ్వుల మాలను ధరించి శ్రీహరిని అవిసె పువ్వుల మాలికలతో పూజించేవాడు స్వర్గాధిపత్యాన్ని పొందగలడు. స్త్రీలు మాలల చేతగాని తులసి దళాల చేతగాని ఈ మాసమందు హరిని పూజించిన పాప విముక్తులై వైకుంఠాన్ని పొందెదరు. ఈ మాసమున శుక్ల ప్రతిపత్తిది నాడు, పూర్ణిమ నాడు, అమావాస్య నాడు ప్రాతస్నానమాచరించిన అశక్తులు పూర్ణఫలమును పొందగలరు. అందుకు కూడా శక్తి లేని వారు కార్తీక మాసమందు నెల రోజులు కార్తీక మహాత్మ్యము వింటే స్నానఫలము కలిగి పాపములు నశించును. ఈ మాసంలో ఇతరులు సమర్పించిన దీపమును చూసి ఆనందం పొందేవారి పాపములు ఏ సందేహము లేకుండా నశించును. ఈ మాసమందు ఇతరులకు హరిపూజకై త్రికరణ శుద్ధిగా సహాయము చేయువాడు స్వర్గాన్ని పొందెదడు. ఈ మాసంలో భక్తితో గంధ, పుష్ప, ధూప, దీపముల చేత హరిని పూజించిన వాడు వైకుంఠాన్ని పొందును. కార్తీక పురాణం ఏడవ అధ్యాయం సమాప్తం.